Godavari news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో శ్రీ ఆదికేశవ ఎంబర్ మన్నారు స్వామివారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు, తిరునక్షత్ర ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పరమ పవిత్ర గోదావరి నదీ తీరం వాసులైన వైష్ణవ సాంప్రదాయం పాటించే 1976 సంవత్సరంలో చెందిన శ్రీ పుప్పాల రమణప్ప నాయుడు పెరంబదూరు ఆలయ సాంప్రదాయాన్ని పాటిస్తూ నరసాపురం శ్రీ ఆదికేశవ ఎంబేరు మన్నారు స్వామివారి దేవస్థానం నిర్మించారు. ఇప్పటికీ సుమారు 250 సంవత్సరాల క్రితం అన్నమాట. భారతదేశంలో మొదటి దేవాలయం శ్రీ పెరంబదూరు, రెండవది ఆంధ్రప్రదేశ్లో నరసాపురం.
రాష్ట్రంలో ఇట్టి రమణీయమైన భగవత్ రామానుజ దేవాలయం మొదటిది. గోదావరి తీరం గల ఈ దేవాలయం ఎంతో ప్రశాంతత, భక్తి పరవశం కలిగించే జై రామానుజ, ఓం నమో నారాయణాయ నమః అంటూ భక్తుల పరవశంతో స్వామివారి నామస్మరణ చూస్తుంటే రెండు కనులు సరిపోవు. నరసాపురంలో శ్రీ ఆదికేశవ ఎంబర్మన్నారు స్వామివారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు మరియు తిరునక్షత్ర ఉత్సవాలలో భాగంగా తమిళనాడు నుంచి 250 మంది భక్తులు విచ్చేయడం, 11 రోజులు స్వామివారి సేవలు ఉండటం విశేషం. శ్రీ రామానుజుల స్వామివారి ప్రవచనాలు కార్యక్రమం తెలుగు కళ్యాణ మండపం నందు జరిగాయి. జై రామానుజ అంటూ భక్తులు స్వామి నామస్మరణ చేశారు. ఉత్సవాల ఊరేగింపులో వారి నృత్యం చేశారు. చైత్ర మరియు వైశాఖ మాసాల్లో శ్రీ ఆదికేశవ స్వామివార్ల బ్రహ్మోత్సవం 10 రోజులు మరియు భగవద్ రామానుజ వర్ష తిరునక్షత్ర ఉత్సవాలు 11 రోజులు జరుగుతున్నాయి. ఆదికేశవ స్వామికి బ్రహ్మోత్సవాలలో భాగంగా రామావతారం స్వామివారిని శేష, గజ, సింహ, గరుడ, సూర్యప్రభ, చంద్రప్రభ వాహనోత్సవాలు మరియు రథోత్సవం ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. రామానుజ స్వామివారి వర్ష తిరు నక్షత్ర ఉత్సవాల్లో భాగంగా పల్లకి ఉత్సవము, రామానుజుల స్వామివారిని సూర్యప్రభ, చంద్రప్రభ, శేష, గజ, హంస వాహనోత్సవాలు మరియు రథోత్సవం నరసాపురం తిరువీధులలో ఊరేగింపుగా వైభవంగా జరిగింది. రామానుజుల స్వామివారి జన్మదిన వేడుక సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. దసరాల్లో 9 రోజులు, ధనుర్మాసంలో 30 రోజులు ఉత్సవాలు జరుగును. ముక్కోటికి ఉత్తర ద్వార దర్శనం, భోగి రోజున గోదాదేవి కళ్యాణం, మీనోత్తర కళ్యాణం, గురుపుష్య ఉత్సవాలు 3 రోజులు, పల్లవోత్సవాలు 3 రోజులు, పగల్పత్తు 10 రోజులు, రాపత్తు 10 రోజులు, పవిత్రోత్సవాలు 5 రోజులు, తిరుమంగై ఆల్వరి వర్ష తిరు నక్షత్ర ఉత్సవాలు 5 రోజులు, ఆండాల్ విరాట ఉత్సవాలు 10 రోజులు, మానవళామముని ఉత్సవాలు 10 రోజులు, హనుమాన్ జయంతి నిత్యపక్ష మాస మరియు వర్ష ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగును. ప్రతిరోజు ఉదయం రాత్రి తీర్థ ప్రసాదం వినియోగాలు జరుగును. స్వామివారి తిరుమంజనం, పల్లకి సేవ, వేద పండితుల మంత్రోచ్చరణలతో అభిషేక అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఉత్సవాలకు కర్ణాటక, తెలంగాణ, తమిళ రాష్ట్రం మరియు దేశ విదేశాల నుండి భక్తులు రావడం ఉత్సవాల ఊరేగింపులో వారి నృత్యం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ కార్యక్రమాలకి స్థానాచార్యులు కె వెంకటాచార్యులు, ప్రధాన అర్చకులు పెద్దింటి మోహన రామాచార్యులు, చైర్మన్ పుప్పాల వెంకటకృష్ణారావు, కార్యనిర్వహణాధికారి ఆర్వీవీఎస్ రామచంద్ర కుమార్, అర్చకులు, సిబ్బంది టి వెంకటేశ్వరరావు, రామానుజాచార్యులు మరియు భక్తులు పాల్గొంటారు.
శ్రీరామానుజ జై శ్రీరామానుజ జై శ్రీరామానుజ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. ఉయ్య ఒరే వలి, ఉయ్య ఒరే వలి, ఉయ్య ఒరే వలి. శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమద్ వరవర మునయే నమః. శ్రీమద్ వరవర మునయే నమః. శ్రీమద్ వరవర మునయే నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నమః.
శ్రీమదే రామానుజాయ నమః.
అస్మద్గురుభ్యో నమః.
అస్మద్గురుభ్యో.
ప్రతి గుండె సడిగా
చిగురింపజేసి తరింపజేసావు రామ.
ఆవిడ అక్కడ చూసుకోండి, వైర్లు చూసుకోండి, జై గంట కొట్టండి. గోవిందా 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 గోవిందా.
రామానుజ జై శ్రీమన్నారాయణ జై శ్రీ రామానుజ జై శ్రీమన్నారాయణ జై శ్రీ రామానుజ జై శ్రీమన్నారాయణ జై శ్రీ రామ.
తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనానా బళ తందనానా. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాది తందనానా పురే తందనానా బళ తందనాన బళ తందనాన బళ తందనాన.
రామ్ రామ్ అనాథ రక్షక రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి వందిత రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి వందిత రామ్ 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 రామ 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 రామ్ జయ రామ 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 జయ రామ రామ.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ ఆదికేశవ పరబ్రహ్మణే నమః. పవిత్రమైన వశిష్ఠ నది గోదావరి తీరంలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత ఆదికేశవ ఎంబర్మనాథ స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఈ నెల 12వ తేదీ నుంచి జరుగుతున్నాయి. కేశవస్వామి రథోత్సవం జరుగుతుంది. తర్వాత 23 నుంచి రామానుజుల వారి తిరునక్షత్రోత్సవాలు జరుగుతాయి. 4వ తారీఖున స్వామి శ్రీదేవి భూదేవి కేశవస్వామికి, రామానుజుల వారికి, ఆండాళమ్మకి అందరికీ కూడా తెప్పోత్సవం జరుగుతుంది. ఇక్కడే గుడి ఎదురుగా ఉన్నటువంటి కోనేటిలో జరుగుతుంది. తర్వాత 5వ తారీఖున అఖండ అన్న సమారాధన జరుగుతుంది. ఈ ఉత్సవాలను ఈ సంవత్సరం విశేషం ఏంటంటే ఈ ఉత్సవాల్లో భాగస్వాములు అవడానికి శ్రీరంగం నుంచి, తమిళనాడు నుంచి ఇంచుమించు 200 మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళంతా కూడా శ్రీ స్వామి ఉత్సవాల్లో భాగంగా పాల్గొవాలని, భాగస్వాములు అవ్వాలని ఆశతో వస్తున్నారు. అందరూ కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. అందరికీ కూడా తీర్థప్రసాద వినియోగం ఏర్పాటు చేశాం. భక్తులందరికీ కూడా అందరూ వచ్చి ఈ స్వామిని, శ్రీదేవి ఆదికేశవ స్వామిని, రామానుజ వారిని దర్శించి ధన్యులవుతారని, ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను.
శ్రీ ఆదికేశవ పరబ్రహ్మణే నమః. శ్రీమతే రామానుజాయ నమః. నరసాపురం గ్రామంలో వేంచేసి ఉన్న వశిష్ఠా నదీ తీరాన్ని కూడా వేంచేసి ఉన్న శ్రీ ఆదికేశవ యమరమణ స్వామివారి బ్రహ్మోత్సవంలో స్వామివారి పద్మపీఠం మీద వేయించేసి భూదేవి సీతాదేవిగా, శ్రీదేవి లక్ష్మణ స్వామిగా స్వామివారు మనకి దర్శనమిస్తున్నారు. అలాగే 19వ తారీఖు స్వామివారికి రథం ఉత్సవం జరుగుతుంది. రథస్య కేశవం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే, రథంలో ఉన్న కేశవం చూస్తే పునర్జన్మ ఉండదని పెద్దలు చెబుతారు మనకి. అదే విధంగా స్వామివారిది తిరునక్షత్రోత్సవాలు, రామానుజుల వారి తిరునక్షత్రోత్సవాలు 23 నుంచి జరుగుతాయి. శ్రీరంగం నుంచి, మద్రాసు నుంచి కూడా ఒక 200 మంది భక్తులు వచ్చి స్వామివారిని సేవించి తరించి వెళ్తారు అందరూ కూడాను. ఈ 23వ తారీఖు నుంచి రామానుజుల వారి తిరునక్షత్రాలు జరుగుతాయి. వివిధ శ్రీరంగం నుంచి, మద్రాసు నుంచి కూడా వచ్చి భక్తులు 200 మంది సేవించుకుని వెళ్ళే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. వారందరూ కూడా వచ్చి సేవించుకుని వెళ్తారు, తరిస్తారు. వచ్చి విశేషంగా జన భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని సేవించి తరించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
శ్రీరంగం నుండి రవిస్వామి మమ్మల్ని 250 మనుషులను పిలుచుకొచ్చి నర్స పెరుమాళ్ళను సేవించింది 10 రోజులు. ఇప్పుడు రామానుజర్ ఉత్సవం నడిచి రామానుజర్ను సేవించాము. మాకు ఈ భాగ్యం తగిలింది నిండా చాలా మంచిది. అందరూ బాగా సేవించిరి. మత్తరెక్కల ఈ మాదిరి సేవించ ముడించదు ఏడాను. అయితే ఈ ఊర్లో, ఈ నర్సాపురం ఊర్లో మేము బాగా సేవించింది. ఇంకా చాలా సంతోషం. అడియన్ స్వామి.
పునర్దతాజ్ఞత జానత సంగమే మయి స్వస్తి అనంత.
అందరికి నమస్కారం. మేము తమిళనాడులో ఉండి 200 మందిలో ఇక్కడ నర్సాపూర్కు రామానుజర్ని సేవించేనికి వచ్చి ఉంటాము. రవి ప్రశాంత్ సార్ మమ్మల్ని, స్వామిదా మమ్మల్ని తీసుకొచ్చారు. ఇక్కడ తంగేదానికి మండపంలో ఏర్పాటు చేసినారు. ప్రసాదాలు 3 వేలు పెడతారు. కాఫీ టీలు అన్నీ చేశారు. భగవంతుని రామానుజరులను బాగా సేవించాము. అన్ని కాల ఉత్సవంలో సేవిస్తాము. గోదావరి తీరాన్నే స్నానం చేస్తున్నాము. ఇక్కడనే ఉండిపోతామంట ఉంది మాకు. ఇక్కడ చుట్టి అంతా చక్కగా చల్లగా బాగా సూపర్గా గోదావరి తీరం అన్నీ ఇక్కడ మాకు పక్కగానే మాకు మా ఆలయం శ్రీపెరుంబుదూరులో తమిళనాడులో ఎలా చేస్తారో అలాగనే ఇక్కడ అన్ని ఉత్సవాలను చేస్తున్నారు. శ్రీమతి రామానుజాయ నమః.
జై శ్రీ రామానుజ, జై శ్రీమన్ నారాయణ. భగవత్ రామానుజర్ ఉత్సవంలో పాల్గొనడానికి తమిళనాడులోంచి 200 భాగవతులు ఇక్కడ నర్సాపూర్ వచ్చాము. ఇక్కడ ఉత్సవాలు కూడా శ్రీపెరంబుదూర్ లాగానే బాగా జరుగుతుంది. అది అందరూ బాగా అనువచ్చాము. ఇది మా అందరికీ దొరికిన భాగ్యముగా తనుచున్నాము. మేమంతా ఇక్కడ 10 రోజులు ఇక్కడే ఉండి ఇక్కడ ఒక మంటపంలో ఏర్పాటు చేసి ప్రసాదాలు, ఉండడానికి సౌకర్యం అంతా కూడా చేశారు. ఏమీ ఇబ్బంది లేదు. బాగా ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతుంది.
శ్రీమన్నారాయణ శ్రీమతి రామానుజాయ నమగ. நாம் இங்கே தமிழ்நாட்டிலிருந்து ஒரு 250 பேர் வந்திருக்கிறோம். அதிலிருந்து எல்லாரும் வந்து ஒன்றா கூடி இங்கே ராமானுஜர் உற்சவத்தை கொண்டாட வந்திருக்கிறோம். அதுலேயும் ஸ்ரீமன் ரவி பிரசாத் குடும்பத்தாரும் அவர் தம்பி, அம்மா, அப்பா எல்லாரும் சேர்ந்து எங்களுக்கு ஒத்துழைச்சு உண்ண பிரசாதம் அனைத்தும் தங்கும் இடமும் வந்து எல்லாமே எங்களுக்கு எந்த குறை இல்லாமல் உற்சவத்தை கூட இருந்து எங்களுக்கு காமிச்சு நல்ல விதமாக இது பண்ணி விட்றாங்க. ராமநாத சாமி தான் முன்னின்று இதுக்கு எல்லாத்துக்கும் ஒத்துழைச்சு தமிழ்நாடு ஃபுல்லாக எங்களை கூட்டிகிட்டு வந்து எந்த குறையும் இல்லாமல் ரயில் துணையிலிருந்து பஸ் துணையிலிருந்து எல்லாமே கூட்டிகிட்டு வந்து வந்தது போகுது எல்லாமே எந்த குறையும் இல்லாமல் எங்களுக்கு அனுப்பி வைக்கிறாங்க.
அடியேன் ராமானுஜதாசி. நாங்கள் தேனி மாவட்டத்திலிருந்து தமிழ்நாட்டிலிருந்து எல்லா மாவட்டத்திலிருந்து வந்திருக்கோம். சுமார் 200 பேர் வந்திருக்கோம். 200 பேருக்கும் இங்க தங்குறதுக்கு இடமும் குளிக்கிறதுக்கு நல்ல வசதியும் பிரசாதம் சாப்பிடுறதுக்கு பிரசாத வசதியும் ரவி பிரசாத் சாமியும் பாலாஜி சாமியும் ராமநாதர் சுவாமியும் பார்த்து கொண்டிருக்கிறார்கள். அந்த மண்டபத்தை எங்க டாக்டர் ஐயா அவர்கள், அவருடைய பேர் எனக்கு தெரியாது, ஆனா டாக்டர்னு சொன்னாங்க. அவருக்கும் அவங்க குடும்பத்தாருக்கும் மிக மிக நன்றி. எங்களுக்கு இங்க எந்த குறையும் இல்லை. கோவிலுக்கு வந்தாலும் கோவில்ல உள்ள அர்ச்சகர்கள் எங்களை நன்றாக வழி நடத்துகிறார்கள். அவர்களுக்கும் எங்களுக்கு எந்த குறையும் கிடையாது. எங்கள் தமிழ்நாட்டில இருந்து நாங்க இப்பத்தே வந்திருக்காங்க. ஆனா அடியேன் வந்தது இந்த வருஷம் தான் முதல் வருஷம். நான் மிக மிக நன்றாக மணிவித்து குடும்ப கவலையெல்லாம் மறந்து இந்த 10 நாளும் நாங்க ரொம்ப சந்தோஷமா இருக்கேன். கவலையெல்லாம் மறந்துட்டு ரொம்ப சந்தோஷமா இருக்கேன். பிள்ளை குட்டி எதுவுமே ஞாபகம் கிடையாது எங்களுக்கு. இந்த இந்த ராமானுஜர் எங்களுக்கு கதின்னு கிடக்கும். ராமானுஜர் எங்களை எல்லாரையும் நல்வழி நடத்தி கொண்டு போனா எங்களுக்கு நல்லா இருக்கும். அவ்வளவுதான். நாங்க மிக நன்றி.